UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Master, ఇప్పుడు మీకు బిగ్ బాస్లో ఏమైనా ఆఫర్ వచ్చిందా మాస్టర్? వస్తున్నాయా ఏదైనా ఆఫర్స్?
బిగ్ బాస్లో ఆఫర్ అంటే ట్రై చేయాలి. ఇప్పుడు బిగ్ బాస్లో పోయినసారి ఏమైందంటే, పోయినసారి కంపల్సరీ అన్నారు. అయితే మేము మొన్న నన్ను బయోడేటా అవన్నీ తీసుకొని రాండి మాస్టర్, మీరు చేసిన సినిమాలు, మీరు చేసిన టీవీ షోలు, డీలు ఇవన్నీ మొత్తం రాసిమన్నారు. రాసిమంటే ఇక నేను ఆల్రెడీ ఇంకా పంపిలే, ఎందుకంటే చూస్తూ చూస్తే సంవత్సరం దాటిపోయింది. ఇక దానికి కూడా ఒక టైం వస్తుందని ఆయన ఏదైనా మనం ఒక టైం వస్తేనే వెయిట్ చేయాలని చెప్పి ఆగిన. ఇక నాకు అర్థమైంది ఏంటంటే మంచికి వాల్యూ లేదు సోషల్ మీడియా కానీ బయట కూడా కొంచెం బాగా గట్టిగా వైరల్ అవ్వాలి. ఇంకా అదే నాకు తెలిసి 9, 10లో చేస్తాం మేము.
9, 10లో చేస్తారు. ఇప్పుడు 8 కూడా ఛాన్స్ లేదా?
8 కూడా నేను తిరగలే, ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజను. ఈ పెళ్ళిళ్ళ సీజన్లో నేను 20 లక్షలు సంపాదిస్తాను. ఇప్పుడు బిగ్ బాస్కి పోతే నాకు డబ్బులు ఇస్తారా ఇయ్యరా కూడా తెలియదు, టైం వేస్ట్.
అవును, 20 లక్షలు వస్తాయి రాదు.
నాకు ఫేస్బుక్లో కూడా నెలకు 2.5 లక్షలు 2 లక్షలు వస్తాయి, యూట్యూబ్లో లక్ష వస్తాయి. ఇవన్నీ ఇప్పుడు ఆడికిపోతే మొత్తం బంద్. మళ్ళీ ఆడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆదివారం శనివారం ఆదివారం సోమవారం మళ్ళీ ఎండినట్టే. ఆ 3 రోజులు 4 రోజులు ఒక 10 ఎపిసోడ్లు 20 ఎపిసోడ్లో ఉంటాం, మళ్ళీ ఎత్తుక్కోవాలి కదా. అందుకోసమే మనకంటూ ఒక బ్యాంక్ బ్యాలెన్స్ ఒక మంచిగా పెట్టుకొని మనం ఒక సెటిల్ అయిన తర్వాత ఎన్ని రోజులు పోయి వచ్చినా ఇది నడుస్తూ ఉంటుంది అని చెప్పి ఆగుతున్నా. ఆ టైం రాలేదని ఎదురు చూస్తున్నా అంతే.
మాస్టర్, ఇప్పుడు ఒకప్పుడు మీకు పండుకి ఆ గొడవ జరిగింది, ఇదే అసలు ఏం జరిగింది అసలు?
అవును. అయితే నేను ఏం జరిగిందంటే, నేను అసలు వాళ్ళని ఏమనలే. నేను ఏమన్నానంటే నా గురించి మనసులో ఆలోచించుకొని నాకు జరిగిన సిచ్యువేషన్ చెప్పిన. ఒరే నేను అప్పుడు ఈటీవీలో 2091, 92, 93 ఇట్లా కంటిన్యూగా ఎపిసోడ్లు చేశా. మా ఇంటికి ఒకటే వెండి, వాషింగ్ మిషన్లు, ఫ్రిడ్జ్లు పంపించేవాళ్ళు. అప్పుడు మొత్తం ప్రైజులు నేనే కొట్టేటోడిని. ఛాలెంజ్ 1, ఛాలెంజ్ 2 ఇట్లా ఈయన ఈటీవీ ప్రభాకర్ కూడా డైరెక్షన్ చేసింది దాంట్లో. అయితే అప్పుడు సోషల్ మీడియా లేదురా మాకు. అప్పుడు మేము ఎంత చేసినా ఓన్లీ టీవీలోనే బషీర్ మాస్టర్ బషీర్ అనేటోళ్ళు.
అవును.
ఇప్పుడు మీకు సోషల్ మీడియాలో ఉంది, మస్తు పేరు వచ్చింది, ఊరికే పిచ్చి డీలోనే పడి చేస్తారు, ఎందుకు పెద్ద పెద్ద సినిమాలు చేసుకోండి, కార్డులు తీసుకోండి నేను ఇస్తా అన్న. నా లెక్క ఒకడు కావద్దని నేను ఇస్తారా మీకు ఫ్రీ కార్డులు ఇస్తా, మీరు ఎందుకు ఆడపోతే ఇప్పుడు 5-7 లక్షలు కట్టాల్సింది ఏపీలో.
అవును.
7 లక్షలు ఎందుకు కట్టాలా, నేను కార్డు ఇస్తా అనే దానికి వాళ్ళు ఎగతాళి చేసినట్టు మాట్లాడారు. వీడు కార్డులు ఇస్తారా అంటారా అదిరా. తర్వాత వాళ్ళకి తెలిసిందనమాట వీడు అసలు ఎవడు ఏందనేది మనం చూపించినాం. తర్వాత మళ్ళీ మూసుకున్నారు. ఆడి పేరు ఏం పేరు, మన యష్, ఆడ కార్డు వచ్చిందే మన వల్ల.
యష్ యష్ మాస్టర్కి
అంటే ఆ సిచ్యువేషను నేను చెప్పాను కదా మీకు, ఏ కావాడికి కార్డే.
గ్రేట్.
ఇదివరకు తెలుగులో కార్డు ఇచ్చేది లేదు రూలు.
కార్డు ఇచ్చే రూల్ లేదు. ఎంత పెద్దోడు పోయినా హైట్ను చూసి వాళ్ళు కార్డు ఇస్తారు అంతే.
హ్మ్.
ఇప్పుడు ఆ రూల్ తీసుకొచ్చిందే మనం అనమాట.
హ్మ్.
ఎవరికైనా కార్డు ఇవ్వాలా, వాడు పిచ్చోడా ఎవడైనా మాకు తెలియదు. నీకు 5 లక్షలు కడుతుండబ్బా, యూనియన్లో పెట్టుకో, వాడు కార్డు తీసుకొని చింపుకుంటాడు, నేలకు గీక్కుంటాడు, కొరియోగ్రాఫర్ అవుతాడు.
హ్మ్.
ఆ రూల్ తీసుకొచ్చింది నేనే.
ఓకే.
మా యూనియన్ మొత్తం కలిపి రూల్ తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు హైట్ తక్కువ ఉన్న మాస్టర్లు అందరూ కార్డు ఇచ్చారు.
హ్మ్.
ఇప్పుడు విజయ్ పోలక్, పోలక్ విజయ్, ఇప్పుడు వీళ్ళందరూ అప్పుడు ఆ సిచ్యువేషన్లో కార్డు తీసుకున్న వాళ్ళే.
అవును.
ఇప్పుడు చూడండి, పోలక్ విజయ్ పెద్ద నెంబర్ 1 స్థాయిలో ఉన్నాడు ఇప్పుడు. పుష్ప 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 2 అలా ఉంటుంది అనమాట.
అవును.
అంటే ఒక పదవి ఉన్నప్పుడు, ఒక కార్డు అనేది ఉన్నప్పుడు అందరికి ఇచ్చేయాలా. నీకు జనాలు ఎక్కువ ఉంటే నీకేమైంది, నీకు డబ్బులేగా ఇచ్చేది.
హ్మ్. అవును.
నా లైఫ్ అట్లనే చేశారు.
హ్మ్.
నేను కేవలం నన్ను దొక్కడానికి కారణం హైటు.
హైట్.
తెలుగు యూనియన్లో నాకంటే పొట్టోళ్ళు 15 మంది మాస్టర్లు ఉన్నారు.
హ్మ్.
నిక్సన్ మాస్టర్ లేడు, ఆయన ఎంత ఉంటాడో నా భుజాలు కడుకుంటాడు.
అవును. హ్మ్.
చెన్నైలో 25 మంది మాస్టర్లు ఉన్నారు పొట్టోళ్ళు.
హ్మ్.
అంటే వాళ్ళు ఏంటంటే అలా కావాలని చేశారు అంతే. ఇక అంతే, తొక్కాలనే.
కావాలని. టాలెంట్‌ని తొక్కాలనే ఉద్దేశం అంతే.
అందులో ఒకటి తెలుగు సినిమా ఇండస్ట్రీలో ముస్లిమ్స్ తెలంగాణలోనే తొక్కుతారు, అదొకటి గుర్తుపెట్టుకోండి.
లేకపోతే పర్సనల్ గ్రడ్జ్ ఏమైనా ఉందా? హ్మ్.
ఒక తెలంగాణ వాడిని, ఒక ముస్లిం వాడిని రానియరు.
తెలుగు ఇండస్ట్రీలో. మరి Jani master ఎలా వచ్చారు? Jani master కానివ్వండి, అలీ కామెడియన్ అలీ గారు కానివ్వండి.
Jani master రావడానికి అయ్యచ్చా కామెడీ అలీ అంటే ఆయన చిన్నప్పటి చైల్డ్ ఆర్టిస్ట్ కాబట్టి కంపల్సరీ పెట్టుకోవాలి ఆయన్ని.
హ్మ్. మరి Jani master అంటే?
ఇక Jani master అంటే దాని వెనుక చాలా కష్టం ఉంది, వాళ్ళ యూనియన్లో చాలా అయినాయి అంతా.
హ్మ్. హ్మ్.
ఇక ఆయన టాలెంట్, ఆయన మంచితనాన్ని మంచి బట్టి అట్లా.
హ్మ్. అవును. మళ్ళీ అలీ రజా కానివ్వండి, సోహెల్ కానివ్వండి వీళ్ళు.
సో ఇక వాళ్ళంటే ఇప్పుడు సోషల్ మీడియా ఉన్న టైము, ఇప్పుడు ఎవరి తొత్తు కాదు, ఇది చాలు ఫేమస్ కావాలంటే.
హ్మ్. హ్మ్.
ఓన్లీ మొబైల్ ద్వారా ఫేమస్ అయిన వాళ్ళు ఇప్పుడు ఇంతమంది ఉర్రు.
అవును.
అప్పుడు మేము వచ్చిన టైంలో ఇవన్నీ ఆడి, అప్పుడు ఇవే ఉంటే నేనే ఒక వెనక 20 మంది బాయ్స్ని పెట్టుకొని రకరకాల కొరియోగ్రఫీ చేసేటోడిని.
హ్మ్. హ్మ్.
అప్పుడు లేవు కదా, అందుకోసం ఇప్పుడంటే ఉన్నాయి.
<chuckles> అవును.
ఇప్పుడు నువ్వు ఎవడు అవసరం లేవు, ఓన్లీ ఫోన్లో ఒకటి తీసి పెడితే చాలు అట్లా.
అవును. మాస్టర్ ఇప్పుడే మీరు చెప్పారు. ఫోన్ ఒకటి చాలు మొత్తం అవ్వడానికి.
అవును,
ఇంత వచ్చినా గానీ తెలుగు ఇండస్ట్రీలో, ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇప్పటికీ ఆ క్యాస్ట్ ఫీలింగ్ అదే ముస్లిమ్స్ ఇప్పటికీ నడుస్తుందంటారా?
నడుస్తుంది పక్కా,
వేరే ముస్లిమ్స్ అనే కాదు, వేరే క్యాస్ట్ నడుస్తుందంటారా?
కంపల్సరీ ఉంది, ఎక్కడైనా ఉంది, అది ఎక్కడైనా ఉంది.
ఎక్కడైనా? ఓకే.
క్యాస్ట్ ఫీలింగ్ పక్కా సినిమా ఇండస్ట్రీలో పక్కా.
Caste, religion.
Caste ఒకటి ఉంది, నువ్వు పెద్ద నేను చిన్న అనేది ఇంకా చాలా ఉంది.
హ్మ్.
నేను ముందు చేతులు కట్టుకొని నిలబడాలి చాలా ఉంది, గొడుగు పట్టుకొని నిల్చోవాలని.
హ్మ్. హ్మ్.
హిందీలో అట్లా ఏముండదు, అందరూ ఒకటే. ఇప్పుడు అవన్నీ ఆడండి, జనాలకు తెలియక ఆఫీస్లో ఏమంటే వాళ్ళు ఏమంటే తిరుగుతారు.
అవును.
కానీ నీ చేతిలో ఫోన్ ఉంటే నువ్వే హీరో, అది తెలియదు.
అంతే.
అది నేను ఇప్పుడు కాదు, ఈ సినిమా ఏంటి ఒక కృష్ణార్జుల యుద్ధం సినిమా ఎప్పుడు వచ్చింది అప్పుడే చెప్పిన.
హ్మ్. ఎప్పుడొచ్చింది? హ్మ్.
దాంట్లో దారి సూడ్ అనే సాంగ్ నేను కొరియోగ్రాఫ్ చేసి పెడితే నానికి నచ్చి నన్ను పిలిచాడు, తిరుపతికి పిలిచాడు.
అవును.
నన్ను పిలిచి చాలా బాగా చేశారు మాస్టర్ మీరు అని చెప్పి ఫస్ట్ ఫస్ట్ నాతో సెల్ఫీ దిగిన తర్వాత అప్పుడు TV5లో నన్ను ఇంటర్వ్యూ తీసుకుంటూ చెప్పా, మేడం ఎవ్వరి చేతులు లేదు, మొబైల్ ఉంది, మొబైల్లోనే మీరు స్టార్ కావచ్చు అని చెప్పా.
హ్మ్. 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 <chuckles> అవును.
జనాలకు తెలవక నాకు ఛాన్స్ ఇయ్యి, నాకు ఛాన్స్ ఇయ్యి, నాకు ఛాన్స్, నీకు నువ్వే ఛాన్స్, మొబైల్ ఉంది, నువ్వు మంచి రాసుకుంటే మంచి అవుతావు, చెడు రాసుకుంటే చెడు అవుతావు, అంతే.
హ్మ్. అవును.
ఇవాళ రేపు చెడుకే ఉంది.
అవును.